హలో ఫ్రెండ్స్, మీరు ఈ విషయాన్ని ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు కదా. ఎప్పుడైతే మనం ఒక మంచి పని చేస్తామో, ఒక మనిషికి హెల్ప్ చేస్తామో, అప్పుడు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాము, ఎంతో ప్రశాంతంగా ఫీల్ అవుతాం. అదే మనం ఎప్పుడైతే ఒక మనిషిని చిన్న మాట అన్నా సరే చాలా బాధపడతాం, ఎన్నోసార్లు ఆలోచిస్తాం ఆ మాట నేను అనకుండా ఉండాల్సింది అని చెప్పి. ఒక్కసారి అన్నది మళ్ళీ వెనక్కి తీసుకోలేం కదా. మన గ్రంథాలు చెప్పేది కూడా ఇదే. ఎప్పుడైతే నువ్వు ఒక మనిషికి మంచి చేస్తావో, మంచి పనులు చేస్తూ జీవితాన్ని గడుపుతావో నీకు శాంతి కలుగుతుంది. ఎప్పుడైతే నువ్వు చెడు చేస్తావో, ఒక మనిషిని బాధ పెడతావో నీకు అశాంతి కలుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, మనం ఈ ప్రపంచానికి ఖాళీ చేతులతో వచ్చాము, వెళ్ళిపోయేటప్పుడు కూడా ఖాళీ చేతులతోనే వెళ్ళిపోతాం. డబ్బు, సంపద, ప్రాపర్టీస్ ఏమీ మనతో రావు. మనతో కేవలం వచ్చేది శాంతి మాత్రమే. కాబట్టి అందరం మంచి చేద్దాం.